అయ్యానా? దేహ అహంకారం లేక వచ్చి ముళ్ళులా అవ్వడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోండి. మిమ్మల్ని ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. బాబా తోటమాలి ముళ్లను పుష్పాలుగా తయారు చేసేందుకు వచ్చారు. ప్రశ్న: ఏ నిశ్చయం ఆధారంగా బాబా పైన అఖండ ప్రేమ ఉంటుంది? జవాబు: మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. అప్పుడు బాబా పైన ప్రేమ ఉంటుంది. నిరాకారుడైన బాబా ఈ భగీరథుడిలో విరాజమానమై ఉన్నారన్న విషయం పైన కూడా పూర్తి నిశ్చయం ఉండాలి. శివబాబా ఇతడి ద్వారా మనల్ని చదివిస్తున్నారు. ఎప్పుడైతే ఈ నిశ్చయం ఖండితమవుతుందో అప్పుడు ప్రేమ కూడా తగ్గి తగ్గిపోతుంది. ఎందుకు ఖండితం కావాలి? సదా నిశ్చయం పెరుగుతూనే ఉండాలి. ఓం శాంతి. ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేసే భగవాన్ అనగా తోటమాలి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నారు. ఇదే భగవాను వాచ. ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేందుకు మనం ఇక్కడికి వచ్చామని పిల్లలైన మీకు తెలుసు. ఇంతకు ముందు మేము ముళ్ళులాగా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఇది అర్థం చేసుకోగలరు. ఇప్పుడు పుష్పాల్లాగా తయారవుతున్నారు. బాబాను ఎంతగానో మహిమ చేస్తారు. ఓ పతిత పావన రా అని అంటారు. బాబాను నావికుడని, తోటమాలి అని, పాపకటేశ్వరుడని పిలుస్తారు. ఇలా అనేక పేర్లతో పిలుస్తారు. కానీ అన్ని చోట్ల ఒకే చిత్రం ఉంటుంది, శివుని యొక్క చిత్రం. జ్ఞానసాగరుడు, సుఖసాగరుడని అతన్ని మహిమ కూడా చేస్తారు. ఆ తండ్రి వద్ద మనం కూర్చున్నామని ఇప్పుడు మీకు తెలుసు. ముళ్ళ వంటి మనుషుల నుండి ఇప్పుడు మనం పుష్పాల వంటి దేవత వల్ల దేవతల వలె ఎందుకు వచ్చాం? ఇదే మీ లక్ష్యం. నాలో దైవీ గుణాలు ఉన్నాయా అని ప్రతి ఒక్కరూ మీ హృదయాన్ని పరిశీలించుకోవాలి. నేను సర్వగుణ సంపన్నున్నా. ఇంతకు ముందు దేవతల మహిమ చేసేవారు, స్వయాన్ని ముళ్ళులాగా భావించేవారు. నిర్గుణులైన మాలో ఏ గుణము లేదు అని అంటారు. ఎందుకంటే వారిలో పంచవికారాలు ఉన్నాయి. దేహాభిమానం కూడా చాలా పెద్ద, బాబా అంటున్నారు, దేహాభిమానం కూడా చాలా పెద్ద అభిమానం, చాలా పెద్ద ముళ్ళు. స్వయాన్ని ఆత్మగా భావిస్తే బాబా పైన కూడా చాలా ప్రేమ ఉంటుంది. నిరాకారుడైన బాబా ఈ రథంలో విరాజమానమై ఉన్నారని మీకు తెలుసు. ఈ విషయం పైన నిశ్చయమున్నా మళ్ళీ కొంత సమయానికి నిశ్చయం ఖండితమైపోతుంది. ఇప్పుడు మేము శివబాబా వద్దకొచ్చాము అని అంటారు. వారిప్పుడు ఈ భగీరథుడైన ప్రజాపిత బ్రహ్మతనువులో ఉన్నారు. ఆత్మలైన మనందరి తండ్రి ఒక్క శివబాబానే. వారు ఈ రథంలో విరాజమానమై ఉన్నారు. ఇందులో పూర్తి నిశ్చయం ఉండాలి. ఈ విషయంలోనే మాయ సంశయ.